ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈనాడు సన్మార్గం అనే శీర్షకంలో మానవ ధర్మము అనే విషయం పైన కొన్ని మాటలు చెప్పుకుందాం. అఖిల జీవకోటిలో మానవ జన్మ చాలా ఉత్తమమైనది. మానవ జన్మ ఎప్పుడు లభిస్తుంది అంటే మన పూర్వులు చెప్తారు, 11 జన్మల్లో మంచి పనులు చేస్తే 12వ జన్మ మానవ జన్మ వస్తుందని. అంటే ఏంటి అర్థం అంటే, కొన్ని జన్మల్లో మంచి పనులు చేస్తే ఆ మంచి పనుల యొక్క ప్రభావం వల్ల ఒక పుణ్యం కలిగి మళ్ళీ మంచి పనులు చేసి దేశానికి ఉపయోగపడేటువంటి ఉత్తమమైన మానవ జన్మ వస్తుందని దీని తాత్పర్యం. ఈ మానవ జన్మ కాకుండా ఏ జన్మ ఎత్తినా ఏది మంచి ఏది చెడు, ఏది చేయాలి ఏది చేయకూడదు అనేటువంటి జ్ఞానం ఆ ఇతర ప్రాణులకు ఉండదు. కనుక మానవుడే ఈ లోకాన్ని బాగుపరిచినా ఈ లోకాన్ని చెడగొట్టినా మానవుడి చేతిలోనే ఉంది. అందుకే పంచతంత్రం అనే గ్రంథాన్ని రచించినటువంటి విష్ణు శర్మ అనేటువంటి మహాపండితుడు, ఒక మహానుభావుడు ఒక శ్లోకాన్ని చెప్పాడు. ఆహార నిద్ర భయమైథునాని సామాన్యమేతత్ పశుభిర్నరాణాం ధర్మో హి తేషాం అధికో విశేష ధర్మేణ హీనః పశుభిః సమానః. ఆహార నిద్ర భయమైథునాని, ఆహారం తీసుకోవడం, నిద్రపోవడం, భయపడడం, స్త్రీతో సంగమించడం, ఇవన్నీ కూడా సమస్త ప్రాణులకు ఉంటాయి. తిండి తినడం జంతువులకు అవసరమే, తిండి తినడం మానవులకు అవసరమే, పడుకోవడం జంతువులకు అవసరమే. వాటి వాటి పద్ధతుల్లో అవి పడుకుంటాయి. మానవుడు ఏదో బెడ్ మీద చక్కగా సుఖంగా పడుకుంటాడు. ఏదైనా ప్రమాదం జరిగే సమయంలో భయపడతాయి, జంతువులన్నీ కూడా భయపడతాయి. గాలం వేశాడు అనుకోండి, చేప భయపడుతుంది. అట్లాగే మానవులు కూడా భయాన్ని పొందవలసిన పరిస్థితి వచ్చినప్పుడు భయపడతాడు. తర్వాత స్త్రీ సంగం అనేటువంటిది పురుషులకు తర్వాత ఇతర ప్రాణులకు కూడా సమానమే. ఏమిటి మరి ఇతర జంతువులకు మానవులకు ఉండేటువంటి భేదము అంటే, ధర్మో హి తేషాం అధికో విశేష ధర్మేణ హీన పశుభిః సమానః. మానవులకు జంతువులకు ఉండేటువంటి తేడా ఏమిటంటే ధర్మము. మానవులు ధర్మాన్ని ఆచరిస్తారు. ఎందుకు ధర్మాన్ని ఆచరిస్తారంటే భగవంతుడు మనకు ఉత్తమమైనటువంటి మానవ జన్మనిచ్చి ఏది మంచి ఏది చెడు అని తెలుసుకునేటువంటి వివేకాన్ని కలిగించాడు కనుక ధర్మాన్ని మనం రక్షిస్తాము. ఆ ధర్మాన్ని కనుక రక్షించకపోతే మనం కూడా నాలుగు కాళ్ల జంతువుల్లాగా తయారయ్యేటువంటి అవకాశం మనకు ఇంకా ఉంది. ఇంకా రెండో విషయానికి వస్తే అహింస, సత్యం, అక్రోధ, శాంతి, అపైశునము అని కొన్ని ధర్మాలు ఉన్నాయి మనకు శాస్త్రంలో చెప్పాడు. అహింస, హింసించకుండా ఉండడం, ఇతర ప్రాణులను హింసించకుండా ఉండడం. సత్యం, సత్యం భూతహితం వాక్యం అని సమస్త ప్రాణులకు మేలును కలిగించేటువంటి మాటలను మాట్లాడాన్ని సత్యం అంటారు. భూతహితం, తనతోటి ప్రాణులకు హితాన్ని కలిగించడం, మంచిని కలిగించడం ఏదైతే ఉందో అది కూడా సత్యం. అపైశునం, అపైశునం అంటే చాడీలు చెప్పకుండా ఉండడం. దమము, బహిరింద్రియ నిగ్రహం, ముక్కు మొదలగు అవయవాలు, ఇంద్రియాలు, వీటన్నిటిని కూడా 10 రకాలైన ఇంద్రియాలన్నిటిని కూడా తమలో వశపరుచుకోవడం. శాంతి అంటే కామక్రోధాదులు ఏవి లేకుండా మనస్సును చాలా చక్కగా ప్రశాంతంగా ఉంచుకోవడం. చివరికి యజ్ఞము, తపస్సు అంటారు. తపస్సు అంటే ఒక లక్ష్యాన్ని ముందు పెట్టుకొని ఆ లక్ష్యాన్ని పొందడం కొరకు సుదీర్ఘమైనటువంటి ఆలోచన చేయడము. తర్వాత యజ్ఞము, యజ్ఞం అంటే తనకిష్టమైనటువంటి దేవతను ఆరాధించడం. ఇవన్నీ కూడా అష్టవిధమైనటువంటి ధర్మాలని మనకు ప్రాచీన వాంగ్మయం మనకు తెలుపుతోంది. ఇక తోటి మానవుణ్ణి మానవునిగా చూడడం అనేటువంటిది అది నేర్చుకోవాలి. మానవత్వం లేకపోతే మనిషి యొక్క మనుగడే ఉండదన్నమాట. మనిషి యొక్క మనుగడ బాగా నిలబడాలంటే, తన మనుగడ నిలబడాలంటే ఆ తాను ఉండేటువంటి ఊరిలో చెరువులు ఉండాలి, బావులు ఉండాలి, మంచి రోడ్లు ఉండాలి, మంచి చెట్లు ఉండాలి, మంచి చక్కటి గాలి ఉండాలి. కనుక మానవుడైనటువంటి వాడు ప్రభుత్వం మనకేం చేస్తోంది అనే భావన లేకుండా మనం ప్రభుత్వానికి ఏం తోడ్పడుతున్నాం అనేటువంటి ఆలోచనతో చక్కగా రోడ్లు వేయించడం కార్యక్రమంలో పాల్గొనవచ్చు, చెట్లు నాటడం కార్యక్రమంలో పాల్గొనవచ్చు, బావులు తవ్వించే కార్యక్రమంలో పాల్గొనవచ్చు, చెట్లు నాటించే కార్యక్రమంలో పాల్గొనవచ్చు, సరస్సులు నిర్మించవచ్చు, పక్కవాడికి అన్నదానం చేయవచ్చు. వాళ్ళ వాళ్ళ స్థితులను బట్టి ఆయా రకాలైనటువంటి పనులను మనం చేయవచ్చు. అందుకే శాస్త్రం ఏం చెప్పింది, ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని కనుక మనం రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది. అంటే పక్కవాడింట్లో నీ బావి తవ్వావనుకోండి, నీ ఇంట్లో నీళ్లు లేనప్పుడు ఆడొచ్చి నీ బావిని తవ్వుతాడు, నీకు కావలసినటువంటి నీళ్ల సౌకర్యాన్ని కల్పిస్తాడు. ఇది ధర్మం. ధర్మాన్ని మనం ఆచరిస్తే ఆ ధర్మం తిరిగి మనకు ఉపకారాన్ని కలిగిస్తుంది. ఈ మధ్యకాలంలో వృక్షో రక్షతి రక్షిత అనేటువంటి ఒక నానుడి ప్రచారంలోకి వచ్చేసింది. వృక్షో రక్షతి రక్షిత అంటే రక్షిత రక్షించబడిన, వృక్ష వృక్షము రక్షతి మనల్ని రక్షిస్తుంది. చెట్లను మనం రక్షిస్తే అవి మనల్ని రక్షిస్తాయి. అందువల్ల ఇప్పుడు అడవి ప్రాంతంలో జామాయిలు మొదలగు చెట్లను, టేకు మొదలగు చెట్లను నాటిస్తున్నారు. ఎందుకు ఈ వృక్షాలను రక్షిస్తే మనం రక్షించబడతామంటే, వృక్షములు పగటిపూట కార్బన్ డైఆక్సైడ్ను వదిలిపెట్టి ఆక్సిజన్ను మనకు అందిస్తాయి. రాత్రిపూట ఆక్సిజన్ను పీల్చుకొని కార్బన్ డైఆక్సైడ్ను, బొగ్గు పులుసు వాయువును వదులుతాయి కనుక రాత్రిపూట పడుకోకూడదు. అట్లా మనకు వంట చేసుకోవడానికి ఇంధనంగా కూడా ఈ కట్టెలు మనకు పనికొస్తాయి కనుక వృక్షో రక్షతి రక్షిత అనేటువంటి నానుడి లోకంలో బాగా ప్రచారానికి వచ్చింది. ఇంకా మానవ సేవయే మాధవ సేవ అనే ఒక నానుడి ఉంది. మానవ సేవయే మాధవ సేవ అంటే మానవులకు గనక సేవ చేస్తే ఏంటి సేవ? అన్నం పెట్టడం, నీడనివ్వడం, ఇల్లు కట్టించడం, బావులు తవ్వించడం, రోడ్లు వేయడం, చెట్లు నాటించడం, అవసరమైతే వాడికి ఎవరికైనా గుండెపోటు వస్తే హాస్పిటల్లో చేర్పించడం, ఇట్లాంటివన్నీ కూడా మానవ సేవ కిందికి వస్తాయి. ఈ మానవ సేవ చేస్తే మాధవ సేవ ఎలా అవుతుంది అంటే, ప్రతి మానవుడి యొక్క హృదయం అనేటువంటి పుండరీకంలో భగవంతుడు ఉంటాడు. ఈ మానవుడికి సేవ చేస్తే వాడు బ్రతికి ఉంటాడు కనుక ఆ లోపల ఉండేటువంటి ఆ భగవంతుడు నిన్ను రక్షిస్తాడు. చెట్లలో ప్రాణము ఉంటుంది అని మనకు జగదీష్ చంద్రబోస్, సైంటిస్ట్ అయిన జగదీష్ చంద్రబోస్ కూడా నిరూపించాడు. ప్రాణం అంటే ఆత్మ అని అర్థం. నా ప్రాణం పోయింది, వాడికి ప్రాణం పోయింది అంటే వాడి ఆత్మ పోయింది అని అర్థం. ఈ ప్రాణశబ్దాన్ని ఆత్మశబ్దంగా వాడుతున్నాం ఈ రోజుల్లో మనం. కనుక చెట్లలో మానవుడు తన యొక్క కర్మఫలాన్ని అనుభవిస్తాడని, అందువల్ల చెట్లను నరికివేయకూడదు అనేటువంటి విషయం కూడా మన పెద్దలు చెప్తారు. మనకి భారతీయ హైందవ శాస్త్రంలో చెట్లను నరికే సమయంలో ఆ గొడ్డల్ని పట్టుకున్నటువంటి ఆ వ్యక్తి, ఓ చెట్లలో ఉండే ఓ జీవుడా నీవు, నేను అనుకోని పరిస్థితులలో, అత్యవసరమైనటువంటి పరిస్థితులలో నీ శరీరాన్ని నరుకుతున్నాను, దయచేసి నన్ను క్షమించు, నన్ను శాపం పెట్టకు, నాకు బాధను కలిగించకు, నేను ఏదో పాడు పని చేస్తున్నానని కోపించకు అని ప్రార్థించడం అంటారు. ఇది ఇలాంటి విషయం కూడా మనకు వేదాల్లో తెలుస్తోంది. ఇంకా దానము అంటే ఎలా చేయాలి అనేది కూడా మనకు మానవ ధర్మంలో ఒకటి. ఒక బ్రాహ్మణునికి గోవును దానం చేశామనుకోండి, ఒక బీదవాడికి వస్త్రాలు ఇచ్చామనుకోండి, నీవు చలికి వణుకుతున్నప్పుడు వాడి శరీరం మీద ఉండేటువంటి గొంగడో ఆ వస్త్రమో కప్పుకొని నీవు చలి నుండి నిన్ను నీవు రక్షించుకోవడానికి నీకు అధికారం లేదు. ఒక వస్తువును ఒకటికి దానం చేశాము అంటే ఆ వస్తువు పైన ఉండేటువంటి రైట్, హక్కు నీకు పోతుంది. ఆ తీసుకున్నటువంటి వ్యక్తికే ఆ హక్కు వచ్చేస్తుంది. కనుక ఇది మానవుడి జీవితంలో ఈ దానం అనేటువంటిది అతి ఉన్నతమైనటువంటి ధర్మం. ఇంకా అన్నం పెట్టడం అనేటువంటి చాలా గొప్ప ధర్మం.
అన్నం ఏది ఇచ్చినా తృప్తి కలగదు మానవుడికి. కడుపు నిండా అన్నం పెడితే అన్నదాత సుఖీ భవ, నాకు అన్నం పెట్టినటువంటి వాడివి నువ్వు చాలా సుఖంగా ఉండు అని ఆశీర్వదించి పోతాడు. కనుక ప్రాణులను హింసించకుండా ఉండడం అనేటువంటిది కూడా ఒక ధర్మమే. మా హింస్యాత్ సర్వభూతాని అహింస పరమో ధర్మ అని వేదములు చెప్పడం కాదు, భారతీయ సంస్కృతిలో ప్రతి వ్యక్తిలో నరనరాల్లో జీర్ణించుకుపోయినటువంటి మాట. ఇతర ప్రాణులను హింసించి నీవు సుఖంగా ఉండకూడదు. అహింస పరమో ధర్మ, హింసించకుండా ఉండడం అనేటువంటిది ఉత్తమమైనటువంటి ధర్మము అని మనకి ప్రాచీనమైనటువంటి గ్రంథాలు కూడా మనకు చెప్తున్నాయి. ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఒక పచ్చని చెట్టును నరికేటువంటి సమయంలో అందులో ఉండేటువంటి పత్రహరితం పోతుంది. ఒక చెట్టును మనం కొట్టేస్తే ఆ కొట్టినటువంటి కొమ్మ మాత్రమే ఎండిపోతుంది, ఇంకొక కొమ్మ ఎండిపోదు. కారణం ఏంటంటే ఆ కొమ్మలో ఉండేటువంటి ప్రాణవాయువు ఆ చెట్టుకు, ఆ కొమ్మకు ఉనికిని ఇస్తుంది. అట్లా చెట్లను కొట్టడం కూడా ఒక పాపంగా మనం భావిస్తాం. మన ప్రాచీనులు కూడా చెట్లను పెంచుకున్నారు. ఋషులు మునులు అయినటువంటి వాళ్ళందరూ కూడా ఆ చెట్ల కింద చెట్ల నీడలో ఉండి ప్రశాంతమైన వాతావరణంలో కోకిలలకు మొదలగు పక్షులు మంచి శ్రావ్యంగా ధ్వని చేస్తుంటే ఆ ప్రశాంతమైన వాతావరణంలో ఉండి వేలాది సంవత్సరాలు తపస్సు చేసి ఇగో మనం ఈరోజు చదువుతున్నటువంటి వేదము, ఇతిహాసములు, పురాణములు మొదలగు గ్రంథములను మాకు అందించారు. ఇంకా పరోపకారం అనేటువంటిది మనము ప్రకృతిలో ఉండేటువంటి చైతన్యం లేని, ప్రాణం లేనిటువంటి వస్తువుల ద్వారా మనం నేర్చుకోవచ్చు. ఇందాక మనం చెప్పుకున్నటువంటి విష్ణు శర్మ అనేటువంటి పండితుడే ఒక శ్లోకాన్ని రాశాడు. పరోపకారాయ ఫలంతి వృక్షాః, వృక్షాః వృక్షములు, పరోపకారాయ ఫలంతి ఇతరులకు ఉపకారం చేయడానికి కొరకే ఫలిస్తున్నాయి, అవి ఫలములను ఇస్తున్నాయి. పరోపకారాయ వహంతి నద్యః, నదులు పరులకు ఉపకారం చేయడానికి కొరకే ప్రవహిస్తున్నాయి. ఏ నది దగ్గరికి వెళ్ళి మా ప్రాంతం నుంచి నది ప్రవహించవమ్మా అని ఎవరు ప్రార్థన చేయటంలే. ఆకాశంలో ఉండేటువంటి మేఘాన్ని చూస్తున్నామే తప్ప ఓ మేఘమా మా ఊళ్ళో వర్షం లేక బావుల్లో నీళ్ళు లేవు, బోరింగులలో నీళ్ళు లేవు, మా ఊళ్ళో వర్షం పడు అని ఎవరిని మనం ప్రార్థించడం లేదు. నాభ్యర్థిత జలధర జలం దదాతి, అభ్యర్థించకున్నప్పటికీ ప్రార్థించకపోయినప్పటికీ మేఘం జలాన్ని ఇస్తోంది. ఇది కూడా పరోపకారం అనేటువంటిది మానవుడు అనుసరించవలసినటువంటి ధర్మము. ఇది ఈ రోజుల్లో అత్యవసరం కూడా. ఇక మంచి స్నేహితుడు ఎవరు? స్నేహితుడు అనేటువంటి పదాన్ని మనం లోకంలో వాడతాం.
స్నేహితుడు అంటే మంచి హృదయం కలవాడు. మంచి హృదయం అందరికీ ఉంటుంది. పక్కవాడికి సహాయం చేయాలని, పక్కవాడితో చక్కగా మాట్లాడాలని ఉంటుంది. కానీ ఆపద వచ్చినప్పుడు ప్రతివాడు రెండవ వ్యక్తికి సహాయం చేసే అవకాశం ఉండదు, చేయలేడు కూడా కొన్ని సమయాల్లో. కానీ రెండవ వ్యక్తికి ఆపద వచ్చినప్పుడు ఆ ఆపదను తొలగిస్తాడో అతడే మిత్రుడు అంటారు. మైత్రి అనేది ఒక పెద్ద పరమధర్మం. మనకు రామాయణ మహాభారతాల్లోకి చూస్తే సుగ్రీవుడు రామచంద్రస్వామికి కోతుల ద్వారా సహాయం చేశాడు. ఒక మైత్రిని అగ్నిసాక్షిగా మైత్రిని ఏర్పాటు చేసుకున్నారు. అధర్మానికి చేయూతనిచ్చినప్పటికీ కూడా కర్ణుడు దుర్యోధనుడికి సహాయం చేసి యుద్ధభూమిలో తన ప్రాణాలను త్యాగం చేశాడు. ఇట్లా ఇతిహాస పురాణాల్లోకి వెళ్ళిపోతే ఎన్నెన్నో సంఘటనలు మనకు కనిపిస్తున్నాయి. ఇక ఈనాటి స్త్రీల విషయంలోకి వస్తే మాకు స్వాతంత్రం లేదు, స్వాతంత్రం లేదు అనుకుంటున్నారు. కానీ అదొక భ్రమే. మన ధర్మశాస్త్రంలో ఏం చెప్పాడంటే, ఆడపిల్లలు చిన్న వయసులో ఉన్నప్పుడు తండ్రి రక్షిస్తాడు, యవ్వనంలో ఉన్నప్పుడు అండగా ఉండేటువంటి వాడు 100 సంవత్సరాలు నేను జీవించినంతకాలం నిన్ను ధర్మ మార్గంలో నడిపిస్తాను, అధర్మ మార్గంలో పోను, నీ జీవిత బాధ్యత నాది అని మంగళసూత్రం కడతాడు. కనుక యవ్వనంలో ఉన్నప్పుడు భర్త రక్షిస్తాడు, వార్ధక్యంలో పిల్లలు రక్షిస్తారు. కనుక స్త్రీని అపురూపంగా చూసుకోవాలి తప్ప స్త్రీని కష్టపెట్టవద్దు అని ఆ మనుధర్మశాస్త్రాన్ని చెప్పినటువంటి వైవస్వత మనువు యొక్క అభిప్రాయం. ఇట్లా మానవుడు తోటివారికి సహాయం చేస్తూ తన జీవనాన్ని, ఇతరుల యొక్క జీవనాన్ని సుఖమయం చేయాలని విన్నవిస్తూ ఓం తత్సత్. సర్వే జనాః సుఖినో భవంతు, సర్వే సుఖినః సుజనా భవంతు.